హలో ఫ్రెండ్స్, ఇవాళ మన వీడియో టాపిక్ వచ్చి మెడిసిన్ ప్లాంట్స్ అంటే ఔషధ మొక్కలు. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు మీకు ఒక ఇంట్రెస్టింగ్ మ్యాటర్ చెప్పానా? అదేమిటంటే ఈ వీడియో లాస్ట్ వరకు చూసిన వాళ్ళకు ఒక బెనిఫిట్ ఉంది. ఆ బెనిఫిట్ ఏంటో కామెంట్ సెక్షన్లో టైప్ చేసి చెప్పండి. ఓకే అండి, ఇక మ్యాటర్లోకి వెళ్ళిపోదాం. మొదటి ఔషధ మొక్క పూర్వకాలం నుండి నేటి కాలం వరకు మనిషిని అప్పుడప్పుడు పలకరిస్తున్న వ్యాధి, అలాగే అందరికీ తెలిసిన వ్యాధి మలేరియా వ్యాధి. ఇది మనిషికి ఎలా సోకుతుంది అంటే ప్లాస్మోడియం వైవాక్స్ అనే అతి చిన్న సూక్ష్మజీవి ఆడ ఎనాఫిలస్ అనే దోమ శరీరంలో ఉంటుంది. ఈ ఆడ ఎనాఫిలస్ అనే దోమ మనిషిని కుట్టంగానే ఆ దోమ శరీరంలో ఉన్న ప్లాస్మోడియం వైవాక్స్ అనే అతి చిన్న సూక్ష్మజీవి మనిషి శరీరంలోకి ప్రవేశించి ఎర్ర రక్త కణాలపై దాడి చేస్తుంది. తర్వాత తలకాయ నొప్పి, కండరాల నొప్పులు, వాంతులతో పాటు విపరీతమైన చలిజ్వరం వచ్చి మనిషి బలహీనంగా మారిపోతాడు. ఈ మలేరియా వ్యాధిని నివారించడానికి సైంటిస్టులు ఎన్నో ఏళ్లగా పరిశోధనలు చేస్తూనే ఉన్నారు. ఎట్టకేలకి 1897 ఆగస్టు 20న సికింద్రాబాద్లో సార్ రోనాల్డ్ అనే శాస్త్రవేత్త సింకోనా అఫిసినాలిస్ అనే మొక్కలో మలేరియాను తగ్గించే క్వినైన్ అనే ఔషధ గుణం ఉందని కనిపెట్టి ప్రపంచానికి మలేరియా వ్యాధిని తగ్గించే క్లోరోక్విన్ అనే టాబ్లెట్స్ను తయారు చేశాడు. రెండవ ఔషధ మొక్క గురించి తెలుసుకుందాం. శీతాకాలంలో మంచులో తిరగడం వల్ల లేదా కూల్ డ్రింక్లు తాగడం వల్ల లేదా ఏదైనా తీపి పదార్థాలు తినడం వల్ల జలుబు, దగ్గు అనే చిన్న చిన్న వ్యాధులు వస్తూ ఉంటాయి. వీటిని తగ్గించడానికి యూకాలిప్టస్ సర్పూరియా అనే మొక్క, దీన్ని తెలుగులో నీలగిరి మొక్క అని కూడా పిలుస్తారు. ఈ మొక్కలో జలుబును కలగజేసే రినోవైరస్ను చంపే ఔషధ గుణాలు ఉన్నాయి అని శాస్త్రవేత్తలు కనుగొన్నారు. మూడవ ఔషధ మొక్క పూర్వకాలం నుండి ప్రస్తుత కాలం వరకు ఎక్కడో ఒక చోట చాలల్లో కానీ, పొలాల్లో కానీ, నీళ్ళల్లో కానీ, కొండ ప్రాంతాల్లో కానీ ఎక్కడో ఒక చోట పాము కాటుకి మనిషి బలవుతూనే ఉంటాడు. మనిషిని పాము కరిచినప్పుడు పాము విషంలో ఉండేది జాకబ్సిన్ ప్లాటు అనే ఎంజైమ్లు ఉంటాయి. అవి మనిషి రక్తంలోకి వెళ్ళి ఆ రక్తాన్ని గడ్డ కట్టించేలా చేస్తాయి. తర్వాత రక్త ప్రసరణ ఆగిపోవడంతో గుండె తీవ్ర వేగంగా కొట్టుకోవడం ప్రారంభమైద్ది. తర్వాత దృష్టి లోపించి పక్షవాతం వచ్చి మనిషి చనిపోతాడు. పాము విషానికి విరుగుడు మన పూర్వీకులు ఎప్పుడో కనుగొన్నారు. రావులీఫియా సెర్పంటైనా అనే మొక్కలో పాము విషాన్ని విరక్కొట్టే ఔషధ గుణాలు ఉన్నాయి అని గుర్తించారు. ప్రస్తుతం శాస్త్రవేత్తలు ఆ మొక్క నుండి ఇంజక్షన్లు, టాబ్లెట్లు తయారు చేస్తున్నారు. నాలుగవ ఔషధ మొక్క మానవుని శరీరంలో ఎర్ర రక్త కణాలు అలాగే తెల్ల రక్త కణాలు ఉంటాయి. ఎర్ర రక్త కణాలు ఎక్కువైతే వచ్చే వ్యాధి ఎనేమియా అంటారు. తెల్ల రక్త కణాలు ఎక్కువైతే వచ్చే వ్యాధి లుకోమియా అంటారు.
ఈ ఎర్ర రక్త కణాలు, తెల్ల రక్త కణాలు విపరీతంగా పెరుగుకుంటూ పెరుగుకుంటూ పోతే బ్లడ్ క్యాన్సర్ అంటారు. ఈ బ్లడ్ క్యాన్సర్ను తగ్గించడానికి వికరోసియా అనే మొక్క, దీన్ని తెలుగులో బిళ్ళ గన్నేరు మొక్క అంటారు. ఈ మొక్కలో క్యాన్సర్ను తగ్గించే విన్క్రిస్టిన్, విన్బ్లస్టిన్ అనే ఔషధం ఉందని శాస్త్రవేత్తలు గుర్తించారు. ఐదవ ఔషధ మొక్క పెద్ద పెద్ద గాయాలు అయిన వారికి లేదా డెలివరీ ఆపరేషన్ సమయంలో నొప్పిని తెలియకుండా ఇచ్చే మందు మత్తు మందు. ఈ మత్తు మందుని పపావరన్ సోమ్నిఫెరమ్ అనే మొక్కలో ఉండే మార్ఫిన్ అనే మత్తు మందును శాస్త్రవేత్తలు గుర్తించారు. దీని ద్వారా డాక్టర్లు నొప్పి తెలియకుండా పెద్ద పెద్ద ఆపరేషన్లు చేస్తూ ఉన్నారు. ఆరవ ఔషధ మొక్క ప్రపంచాన్ని పట్టిపీడుస్తున్న అతిపెద్ద సమస్య, చిన్నపిల్లవాడి నుండి పెద్దవారి వరకు అప్పుడప్పుడు బాధ పెడుతున్న సమస్య గ్యాస్ట్రిక్ సమస్య. ఈ గ్యాస్ట్రిక్ సమస్యను తగ్గించడానికి నామ్స్వామిక్ అనే మొక్కలో గ్యాస్ సమస్యలను తగ్గించే బ్రూసిన్ అనే మెడిసిన్ ఉంది. శాస్త్రవేత్తలు దీన్ని ఉపయోగించి ఇంజక్షన్లు, టాబ్లెట్లను తయారు చేస్తూ ఉన్నారు. ఆరవ ఔషధ మొక్క మొటిమలు, తామర, సోరియాసిస్, దద్దులు, దురద, వివిధ రకాల చర్మ వ్యాధులను నివారించడానికి తార్నియా యాపిల్ అనే మొక్కలో శ్రేమేనియం అనే ఔషధం ఉందని శాస్త్రవేత్తలు గుర్తించి చర్మ వ్యాధుల మందులను తయారు చేస్తున్నారు. ఎనిమిదవ ఔషధ మొక్క ముఖాన్ని కాంతివంతంగా ఉత్తేజపరిచే ఔషధ మొక్కను శాస్త్రవేత్తలు గుర్తించారు. ఆ ఔషధ మొక్క పేరు కేఫియాన్ అరాబిక్ అనే మొక్క. ఈ మొక్కలో గింజలను ఉపయోగించి కాఫీను తయారు చేస్తారు. ప్రతిరోజు ఉదయం ఒక కప్పు కాఫీ తాగితే ముఖానికి మంచి గ్లో వస్తుంది అని శాస్త్రవేత్తలు చెప్తున్నారు. ఈ వీడియో లాస్ట్ వరకు చూసిన వారికి ఒక బెనిఫిట్ ఉంది అని చెప్పా. అదేమిటో మీకు అర్థమయ్యే ఉండిద్ది. కామెంట్ బాక్స్లో టైప్ చేసి పెట్టండి. Thanks for video.